శ్రీ రామానుజ కథామృతం ఏడవ భాగం, యజ్ఞమూర్తి ఓటమి.
ఒకప్పుడు యజ్ఞమూర్తి అను మాయావాద విద్వాంసులు ఉండేవారు. వారు వారణాసి నగరంలో అనేక చర్చల్లో జయించి అక్కడే సన్యాసం స్వీకరించారు. పలు వివాదాలలో జయించడం చేత వారికి చాలామంది శిష్యులుండేవారు. మాయావాది అన్నీ మాయా, ఏదీ వాస్తవం కాదు అని బోధించేవారు. వారు రామానుజుల పేరు ప్రతిష్టలను విని శ్రీరంగానికి వచ్చారు. వారు రామానుజులను వాదానికి పిలిచారు. రామానుజులు దానికి సమ్మతించారు. యజ్ఞమూర్తి, నేను వివాదంలో ఓడిపోతే మీ పాదుకలను నా శిరస్సును మోసి మీ తత్వాన్ని అంగీకరించి మీ తత్వంలోకి మారి దానినే పాటిస్తాను. రామానుజులు, నేను ఓడిపోతే నా తత్వగ్రంథ రచనా కార్యాలను నిలిపివేస్తాను. పదిహేడు రోజుల పాటు వాళ్ళిద్దరి మధ్య భీకర వాగ్యుద్ధం కొనసాగింది. పదిహేడవ నాడు యజ్ఞమూర్తి ఇక తాను గెలవటం తథ్యం అని గర్వంతో ఇంటికి వెళ్ళారు. రామానుజులు చాలా విచారంతో తమ తిరువారాధన పెరుమాళ్ళు అంటే కాంచీ దేవ పెరుమాళ్లతో ఇలా విన్నవించారు. మన సాంప్రదాయం చాలా కాలంగా ఆళ్వార్లు, ఆళవందార్ల వంటి ఆచార్య పురుషుల చేత అభివృద్ధి చేయబడుతూ వచ్చింది. నేను దీనిని ఇంకా పెంపొందించాలని భావించాను. కానీ ఇప్పుడు నా వలన ఈ మాయావాద సన్యాసి ముందు ఇది విఫలమవుతుందేమో అని బాధగా ఉంది స్వామి. ఇది మీరు కాంక్షిస్తున్నారా? తిరువారాధన పెరుమాళ్ మన గృహంలో నిత్య పూజ చేయుటకున్న భగవంతుని విగ్రహమూర్తి. రామానుజులు ఇంకా దుఃఖిస్తూ ప్రసాదాన్ని కూడా స్వీకరించకుండా నిద్రపోయారు. స్వప్నంలో దేవ పెరుమాళ్ కనిపించి ఆళవందార్ల గ్రంథాల్లోంచి కొన్ని ముఖ్యాంశాలను సూచించి వాటిని రేపటి వాదంలో యజ్ఞమూర్తి ముందు ఉపయోగించమని సూచించారు.
మరుసటి రోజు రామానుజులు తాము వాదంలో జయించడానికి పెరుమాళ్ళు అనుగ్రహించారని చాలా సంతోషించారు. వారు ఆనందంగా నిత్య పూజలు పూర్తి చేసి వాదించడానికి ఆస్థాన మంటపానికి బయలుదేరారు.
యజ్ఞమూర్తి సూక్ష్మగ్రాహులు రామానుజుల విశ్వాసంతో కూడిన గంభీరమైన నడకను చూసి భగవంతుడి కృప వారికి లభించిందని గ్రహించారు. అందువలన వెంటనే తమ ఓటమిని ఒప్పుకున్నారు. యజ్ఞమూర్తి, నేను వాదములో ఓడిపోయాను. రామానుజులు, ఏమిటి ఇంకా వాదం ప్రారంభించనే లేదే? యజ్ఞమూర్తి, మీ గంభీరమైన రూపాన్ని చూడగానే మీకు పెరుమాళ్ళ అనుగ్రహం లభించిందని తెలుస్తుంది. మీరు పెరుమాళ్ళు ఒకటేనని నాకు బోధపడింది. ఇంకా వాదం చేయటంలో ఏ అర్థమూ లేదు.
కానీ రామానుజులు మాత్రం పరబ్రహ్మ యొక్క గొప్ప గుణాలను వివరించి మాయావాద తత్వాలను ఖండించారు. రామానుజులు చెప్పిన విషయాలను విన్న యజ్ఞమూర్తి వారిని శరణాగతి చేశారు. తమ ఏకదండాన్ని కూడా విరిచివేశారు. యజ్ఞమూర్తి, నాకు మీరు త్రిదండ సన్యాసాన్ని ప్రసాదించండి. రామానుజులు, అవశ్యం. ఏకదండం అంటే మాయావాద సన్యాసులు ధరించి ఒక్క కర్రతో చేయబడిన జెండా. రామానుజులు యజ్ఞమూర్తికి అరుళాళ పెరుమాళ్ ఎంబెరుమానార్ అని సన్యాసాశ్రమ నామాన్ని అనుగ్రహించారు. వారికి రామానుజులు తామే దివ్య ప్రబంధం వాటి అర్థాలను బోధించారు. అరుళాళ పెరుమాళ్ ఎంబెరుమానార్ శ్రీరంగంలోనే నివసించన ఆరంభించారు.
ఆళ్వార్ ఎంపెరుమానార్ జీయర్ తిరువడిగళే శరణం. జీయర్ తిరువడిగళే శరణం.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app K O Y I L app download చేయండి. మా website address Koyil dot org K O Y I L dot O.